నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామం ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తుల దాడి. ఉదయాన్నే పొలానికి వెళ్తుండగా కట్టెలతో దాడి చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. తీవ్రంగా గాయపడిన హరినాథ్ రెడ్డిని చికిత్స నిమిత్తం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామం ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఉదయాన్నే పొలానికి వెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు కత్తులతో దాడి చేయడం జరిగింది. తీవ్రంగా గాయపడిన హరినాథ్ రెడ్డిని చికిత్స నిమిత్తం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
రోజు లెక్క చేనికి వస్తుంది, భీమానం వస్తారు,
ఆ.
అటాక్ చేసిన.
అంటే రాజకీయంగానా లేకపోతే ఏమైనా మీకు ఏమైనా శత్రువుతో పాత కక్షలు ఉన్నాయా?
రాజకీయం నాకు వేరేది ఏం లేదు. నాకు వేరేది ఇంతవరకు స్టేషన్ ముఖం చూసిన
ఆ.
కేసు కూడా లేదు.
అన్నా, అంటే మీ పైన దాడి చేసిన వాళ్ళని ఎవరు అనేది ఏమన్నా మీకు?
అయితే
ఆ. అంటే మాస్కులు వేసుకొని వచ్చారా? ఎట్లా వచ్చినారు? ఎందుకు దాడి చేసినారన్నారు? ఏమన్నా చెప్పారా కారణాలు?
వాళ్ళు నోరు కూడా ఎత్తలే. ఆ బండి ఆపిరు, కొడతాను. వెనక నా పని మనిషి కొడుతుండే.
ఆ. ఉమ్.
ఆ పని మనిషిని ఏమంటే నన్నే కొట్టాను.
ఉమ్.
అవన్నీ మాకైతే టార్గెట్ అంటే మా ఊర్లో ఏం మా ఆయనకేం విరోధులు ఏం లేరు.
ఆ.
ఇంకా మా వాళ్ళే ఇది రాజకీయ పరంగానే అనుకుంటున్నాం. ఏదైనా ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకి వెళ్ళి కలుపుకోవడానికి కావచ్చు.
ఆ.
దేనికైనా
అంటే చంపిందామని
చంపేంతమైన అంటే ఏ దానికి టార్గెట్ చేసిండ్రో మరి. చంపేదాళ్ళు కర్రలు తెచ్చుకున్నారు, మరి వాళ్ళు ఏమి ఆయుధాలు ఏమి తెచ్చుకోలేదు.
ఎంతమంది వచ్చారంట? ఎందుకు?
6 మంది వచ్చిండ్రంట.
అంటే ఎట్లా వచ్చినారు?
5 మంది
ముసుగులు వేసుకొని వచ్చారా లేకపోతే?
ఏమో మరి తెలియదు, అవన్నీ ఏం తెలియదు.
ఆ.
నేను అంత అబ్జర్వ్ చేసిన, కొట్టించుకున్న ఈయన దావన ఈయన పరిగెడుతున్నా వదిలిపెట్టకుండా కొట్టినారంట.
గతంలో ఏమైనా విరోధం ఉందమ్మా?
ఏం లేదండి అంత విరోధం అంటే ఏం, ఈయనకే వ్యక్తిగతంగా అయితే ఏం అంత ఎవరు కొట్టేంత లేరు.
ఆ.
ఇదేదో బెదిరించుకోవడానికి చేసిన పనులే అనుకుంటున్నాను.
ఎవరిపైన అనుమానం ఉందమ్మా?
అనుమానాలు అంటే మస్తుగానే ఉన్నాయి
అనుమానాలు లేవు, మస్తు ఉన్నాయి అనుమానాలు లేవు.
ఆ.
బాగున్నాయి.
అనుమానాలే.
మరి పోలీసు వాళ్ళకి చెప్పారా? కంప్లైంట్ ఇచ్చారా?
మా వాళ్ళే కొట్టిందిలే, మా వాళ్ళే కొట్టినారు.
కంప్లైంట్
ఆ.
వాళ్ళ చెప్పేదానికి మా వాళ్ళే కొట్టినారు.
ఇంకా అవన్నీ ఏం మరి అవన్నీ.